హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం మనం. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో మనకి ఇప్పుడు అంటే వాటర్ పోసి కడుగుతాం కదండి, ఆ కడిగి హీట్ అయిపోయినాక ఆ హీట్ ఉందో లేదో చూసుకున్నది, ఆ వాటర్ అంతా పోయినాక ఆ హీట్ అయిపోతుంది. హీట్ అయిపోగానే దాంట్లో మనకు తగినంత నూనె, చికెన్కి మనం తీసుకున్న చికెన్ అర కేజీ కావచ్చు, కేజీ కావచ్చు, మనం తీసుకునే మోతాదుని బట్టి మనం నూనె వేసుకోవాలి. అలాగే నూనె వేసుకున్న తర్వాత ఆ వేడెక్కిందా లేదా చూసుకుని దాని తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు ఉంటాయి కదా, ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసి తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసేయాలండి. అలా వేసేసినాక అవి వేగినాక వేగుతూ ఉంటున్నాయి కదా, అలా వేగుతుండగానే మనం చిటికెడు పసుపు వేయాలి. నేనైతే ఇట్లా నూనెలో వేసేస్తే పసుపు వాసన రాదని అయితే వేస్తానండి. మీకు ఎలా అయితే అలాగా చేసుకోవచ్చు. అలా తిప్పేసేసి ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇంకా టమోటాలు ఉంటాయి కదా, టమోటాలు కూడా తగినన్నే వేసుకోవాలి. తీపి వస్తుంది టమోటా, తీపి లేకుండా మనం చేసుకునే మనం తీసుకున్న కర్రీకి ఎంతైతే ఉపయోగపడతాయో అన్నీ వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను, ఎందుకంటే టమోటా వేసినందువల్ల కూడా కొంచెం గుజ్జు వస్తుంది. ఫ్రైకి వేరు కదా, గుజ్జు వేరు. అలా మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఇలా వచ్చేస్తుందండి. అలా వచ్చిన తర్వాత మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుని పెట్టుకుంటాం కదండి ఆల్రెడీ, ఆ పేస్ట్ని అలాగా కొంచెం ఆ వేడెక్కిపోయిన తర్వాత మొత్తం అది మగ్గిపోతుంది. టమోటాలు మగ్గినాక ఆ అల్లం పేస్ట్ తగినంత వేసుకోవాలండి. అల్లం పేస్ట్ తగినంత వేసుకున్న తర్వాత అలాగే మనం కొబ్బరి కూడా పెట్టుకుంటాం కదండి, కొబ్బరి కూడా విడిగా మిక్స్ చేసి పెట్టుకుంటాము. ఆ మిక్స్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూడా ఈ అల్లం పేస్ట్ తిప్పేసేసిన తర్వాత ఈ కొబ్బరి కూడా అలాగే తగినంత వేసుకోవాలండి. నేనైతే వేసాను చూడండి. ఆ కొబ్బరిని కూడా అలాగే దాన్ని మిక్స్ చేసేసినాక అలాగ తిప్పేయాలండి గరిటెతో. గరిటెతో తిప్పిన తర్వాత కొబ్బరి వల్ల కూడా అండి చాలా గుజ్జు వస్తుందండి. అంటే మనకి గ్రేవీ టైపు ఏదన్నా కర్రీ ఏదన్నా మీ దోశల్లోకి అలా కూడా తినొచ్చండి. ఇట్లా కొబ్బరి వేసుకుని గ్రేవీగా చేసుకుంటే బాగా స్పైసీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కొబ్బరి వేసుకున్నందువల్ల. అయితే అండి నేను తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, టూ టైమ్స్ వాష్ చేసి పెట్టానండి నేను దాన్ని. అలాగా చేసుకున్న తర్వాత ఇంకా అది మగ్గిపోతుందండి. మసాలా ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలండి.
ఆ చికెన్ వేసేసుకోవాలండి. మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ వేసేసుకున్న తర్వాత ఒకసారి మనం మళ్ళా దాంట్లో తగినంత ఉప్పు కారం చల్లుకొని అలా వేసేసేసుకుంటూ ఉండాలండి. అలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత బాగా అది గరిటెతో తిప్పాలండి. గరిటెతో తిప్పిన తర్వాత ఇంకా అది మనం ముక్క నలగకుండా జాగ్రత్తగా అది దాంతో అట్ల కాడలాగా ఉంటుంది కదండి, దాంతో తిప్పుకుంటే మనకి ముక్క నలగదండి. దాంట్లో తిప్పుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసేస్తే మగ్గిపోయిందండి. వాటర్ ఏమి వేయొద్దండి. మీకు ఏదన్నా గుజ్జు కావాలనుకుంటే ముక్క మగ్గిన తర్వాత కొంచెం ఊరకాల కొంచెం చుక్క పోసుకోండి వాటరు. ఫస్ట్ అయితే వేయొద్దండి, ఎందుకంటే చికెన్లో వాటరు బాగా వస్తాయండి. ఆ చికెన్ వాటరే చాలా వరకు సరిపోతాయి. ఇంకా కాదండి మగ్గే గ్రేవీ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే వాటర్ వేయలేదండి, మూత పెట్టేసేసాను. మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ ఉన్నాక మళ్ళా మూత తీసి చూస్తే అలాగ ఉడికిపోతుందండి. అప్పటికే వాటర్ చూడండి ఎన్ని వచ్చినాయో. అదే మనం ఇంకా వాటర్ పోసినట్టయితే ఇంకాస్త ఎక్కువైపోయి అప్పుడు టేస్ట్ అంత రాదండి. ఇంకా అలాగా ఒక పక్క ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనిచ్చేసానండి. అయిపోయినాక కొత్తిమీర గరం మసాలా చల్లుకుని చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ కర్రీ నేనైతే ఇలా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా నా చికెన్ కర్రీ ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. చూడండి, చాలా చక్కటి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.